ఈరోజు పల్లికాయ వేస్తున్నాం, పల్లీలు. ఇవేమిత్తులు?
పల్లీలు.
పెట్టుకొత్తురా?
పల్లి వేస్తున్నాం. ఇట్లే పెడతారా? కామెంట్ పెట్టండి.
ఎడుతున్నాము గింత బిడ్డల గింత ఎండల ఏంది ఇది గోస? ఇంతగానం పెట్టమను. ఈ గడ్డి ఏంది, ఈ గాదం ఏంది? వాళ్ళకు వండే వాళ్ళకు వండే అంటారు.
అర్థం చేస్తే అర్థమవుతుంది.
ఇంటికాడ కూర్చున్న వాళ్ళు అంటారు గట్ల, నీడల పొంటి కూర్చున్నారు. మంచిగా ఉందా పెట్టుడు?
పిల్లలల్లో వేతుర్రు.
పిల్లల ఇగో చేతులన్నీ పొక్కులు వస్తున్నాయి. మావాడు ఫోన్లో పెట్టమంటే పెడతాడు.
సెకండ్ రోజు బీనీసులు. ఇయ్యలు ఏం పెడుతుర్రు?
ఇగో బీర్నీసులు పెడుతున్నాం.
నిన్న పెట్టినవి అయిపోయినాయి పల్లీలు.
అవి అయిపోయింది.
ఇవి కూడా ఈ పిల్లలలోనే పెడుతుర్రా? మట్టి పిల్లలల్లా?
మట్టి పిల్లలనే పెడుతున్నాం. మొలుతాయా?
ఏమో. మంచిగా పెడుతుర్రు.
మంచిగా పెడుతున్నాం కదా.
ఇద్దరే పెడుతుర్రా?
ఇద్దరమే పెడుతున్నాం.
తెల్ల బీనీసులా?
తెల్ల బీర్నీసులే.
మంచిగా మొలుతాయా?
పెట్టనైతే పెడుతున్నాం, భగవంతునికి ఎరక.
బెండిత్తులు పెడుతుర్రు. మా వాళ్ళు పెట్టుకొత్తుర్రు. ఈ పిల్లల పెట్టుడు కష్టంగా ఉంది. బీనీసులు అయిపోయినాయి, ఇప్పుడు బెండిత్తులు పెడుతుర్రు మా వాళ్ళు. ఇదంతా పెట్టాలి, ఇటు ఇదంతా పెట్టాలి. ఈ సైడు బెండిత్తులు ఇట్లుంటుందట.